అందరికీ నమస్కారం అండి. రేపు కూర్మ జయంతి సందర్భంగా ఈ కూర్మ జయంతి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చిలకడం మొదలుపెట్టారు. మందరగిరిని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసుకుని దేవాసురులు పాల సముద్రాన్ని చిలుకుతుండగా మందరగిరి సముద్రంలోకి జారిపోతూ సముద్ర మదనానికి ఆటంకం కలిగింది. ఆ ఆటంకం నుంచి బయటపడేలా అనుగ్రహించమని దేవతలు మహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు నారాయణుడు కూర్మరూపం దాల్చి సముద్రంలోకి మందరగిరిని మునిగిపోకుండా చేశారు. అలా ఉద్భవించినదే ఈ కూర్మ అవతారం. ప్రపంచంలోనే ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడుతున్న పుణ్యక్షేత్రం శ్రీకూర్మం. శ్రీకాకుళం జిల్లాలోని గార మండలంలోని శ్రీకాకుళం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న వంశధార నది ఒడ్డున ఈ ఆలయం ఉంది. కృతయుగంలో శ్వేతరాజు, అతని భార్య వంశధారుల తపస్సుకు, భక్తికి మెచ్చుకున్న కూర్మనాథుడు వారి కోరిక ప్రకారం ఈ క్షేత్రంలో పశ్చిమ ముఖంగా వెలిశాడని పురాణగాథ. ఈ క్షేత్ర ప్రస్తావన కూర్మ, బ్రహ్మాండ, పద్మ పురాణాల్లో ఉంది. శ్రీరాముడు, బలరాముడు, జమదగ్ని మొదలైన పురాణ పురుషులెందరో ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామిని ఆరాధించారని పురాణాలు చెబుతున్నాయి. మరే దేవాలయంలోని లేని విధంగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలను ఈ ఆలయంలో చూడవచ్చు. ఈ స్తంభాలు రెండు శివ కేశవులకు ప్రతీతులుగా చెప్తారు. చెప్పడానికి ఇది వైష్ణవ క్షేత్రమే అయినప్పటికీ శివకేశవులకు చిహ్నాలుగా చెప్పే ఈ ధ్వజస్తంభాలు శివకేశవులు అభేద తత్వాన్ని సూచిస్తుంటాయి. ఈ క్షేత్రం కృతయుగం నాటిది. దేవాలయంలోని మూల విరాట్ సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి చేత ప్రతిష్ఠించబడింది. శ్రీకూర్మంలోని స్వామివారి పుష్కరిణిని శ్వేతగుండం అని పిలుస్తారు. ఇది అత్యంత విశేషమైన గుండం. ఆ స్వామి చేతిలోని సుదర్శన చక్రం చేత పుష్కరిణి ఆవిష్కరించబడినదని ఈడ స్థల పురాణం చెబుతుంది. అందుకే ఈ గుండంలోని స్నానం చేస్తే కలిదోషాలు తొలగిపోతాయని పురాణ వచనం. ఈ గుండంలోని స్నానం చేసి ఇక్కడున్న విష్ణు పాదాల దగ్గర పిండ ప్రదానం చేస్తే పితరులకు ఉత్తమ గతులు కలుగుతాయని విశ్వాసం. ప్రతి సంవత్సరం మార్చిలో హోలీ పున్నమి నాడు పెద్ద ఎత్తున ఈ ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయి. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు స్వామికి కళ్యాణోత్సవం, జ్యేష్ఠమాసంలోని వచ్చే కూర్మ జయంతి నాడు జరిగే ఉత్సవాల్లో పాల్గొంటే సకల సంతోషాలు చేకూరుతాయని పెద్దలు వాచ. ఓం నమో నారాయణాయ.